రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 17, 2025. Welcome to my channel. My channel ముఖన్న రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ 22 కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150, 160, 170, 180, 190, 200 దాకా యావరేజ్ రేట్లు అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 210, 220, 230 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 75, 80, 80 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 180 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ రేట్లు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.